Welcome to tarot divine messages 1. Dear viewers, మీ యొక్క బ్రదర్ ఫిగర్ యొక్క జీవితాన్ని మీ కార్మిక్స్ తలకిందులు చేయడాన్ని మీ అమ్మవారు ఆపేశారు అని చెప్తున్నారు. ఏం చేశారు, ఏం జరిగింది, అయితే ఏ విషయంలో మీ బ్రదర్ ఫిగర్ యొక్క పనిని ఆపడానికి చూశారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసిన కార్మిక్స్ సీక్రెట్ కెమెరాలో దొరికిపోయారంట. వాళ్ళని పోలీసులు వాచ్ చేస్తున్నారని చెప్పి ఇండైరెక్ట్గా వాళ్ళ ప్రమేయం లేదు అన్నట్టుగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారంట. ఈ ఎనర్జీ reading నేను ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీ యొక్క బ్రదర్ ఫిగర్ అండి, క్లియర్గా ఓన్ బ్రదర్ లేదా అప్పర్ బ్రదర్ అండి, వారు మీకు వరుసకు బ్రదర్ అవుతారు. సో ఆల్రెడీ మీరు బ్రదర్గా ట్రీట్ చేసిన వాళ్ళు లేదా బ్రదర్గా మీరు మాట్లాడుతున్న వాళ్ళండి. ఓకేనా? వారు మీ వెనక గోతులు తవ్వారు ఇప్పుడు దాకా, అండ్ స్టిల్ కూడా వేగంగా అంటే వేగంగా మీ ఒంట్లో బాగోకుండా చేద్దామని అనుకున్నారంటండి. అండ్ ఫ్యామిలీకి సంబంధించి, మ్యారేజ్కి సంబంధించి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేసి మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని అనుకున్న వారిలో వీరి యొక్క ప్రమేయం కూడా ఉంది. సో ఏం జరిగింది ఏంజిల్? ఎస్, వేగంగా మిమ్మల్ని బాధ పెట్టడాన్ని మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ కొట్టి పడేశారండి. మిమ్మల్ని బాధ పెట్టడానికి వారికి అవకాశం ఇవ్వలేదు, ఏ రకంగా కూడా ఇవ్వలేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారండి, వర్క్ ప్లేస్లో వాళ్ళు, జలస్తో ఉన్న వాళ్ళు, నైబర్స్, కొంతమంది మోస్ట్లీ వర్క్ ప్లేస్ అనే చూపిస్తుందండి. పాత వాళ్ళు మీతో బ్రేకప్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళండి. వాళ్ళు మనీ ఇచ్చారంట మిమ్మల్ని, మీ జీవితాన్ని నెగిటివ్ ఎనర్జీస్ చేసి ప్రూఫ్స్ లేకుండా ఇబ్బంది పెట్టమని చెప్పి వారు చేసింది మీ బ్రదర్ ఫిగర్కి రివర్స్ అయిపోయిందండి. రివర్స్ అయిపోయి ఏం జరిగింది ఏంజిల్? టైం కోసం చూస్తున్నారంట. చాలా ఎస్, ఎవరైతే మనీ ఇచ్చారోనండి వాళ్ళే మీ బ్రదర్ ఫిగర్ యొక్క లైఫ్లో న్యూ బిగినింగ్ లేకుండా చేయాలి అని చెప్పి ఇప్పుడు దారులు చూస్తున్నారంట. వారికి అసలు లైఫ్ లేకుండా చేయాలి అని. మీకు వారికి గొడవ పెట్టి సెలబ్రేట్ చేసుకుంటేనే మిమ్మల్ని వారు సపరేట్గా సెలబ్రేట్ చేసుకున్నా సరే వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు కదా. సో వారికి మీకు గొడవలు పెట్టి వాళ్ళని కావాలనే ఇన్వాల్వ్ చేయించి వాళ్ళు దొరికేలా చేసి తర్వాత వాళ్ళకి మీకు గొడవ పెట్టి ఆ గొడవలో ఎవరైతే డబ్బులు సంపాదిద్దాము అని చెప్పి మీ వెనక కుట్రలు చేస్తున్నారో ఈ బ్రదర్ ఫిగర్కి డబ్బులు రాకుండా సెలబ్రేషన్ లేకుండా శాశ్వతంగా వాళ్ళని ఎందులోనో ఒక దాంట్లో ఇరికిచ్చేద్దాం అనుకున్నారంటండి, స్పైయింగ్ చేసి. కానీ వారికి దారి లేకుండా చేశారు మీ డివైన్. 0303 సెలబ్రేషన్ చూపిస్తుంది.
ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేసి పరువు తీయాలి అనుకున్నందుకు మీ బ్రదర్ ఫిగర్ ప్రస్తుతం కర్మ అనుభవిస్తున్నారండి. ఇప్పుడు వారు మిమ్మల్ని బాధ పెట్టడం కాదు, వాళ్ళకి డబ్బులు ఇచ్చిన వాళ్ళ నుంచి వాళ్ళు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అవకాశం లేదండి, మిమ్మల్ని బాధ పెట్టడానికి అవకాశం లేదు. మీకు మిమ్మల్ని బాధ పెట్టమని డబ్బులు ఇచ్చిన వాళ్ళకి కూడా అవకాశం లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి. తీసుకున్న వాళ్ళు, ఇచ్చిన వాళ్ళు ఇద్దరూ నష్టపోయారు. మిమ్మల్ని మీ డివైన్ ప్రొటెక్ట్ చేశారండి ఈ విషయంలో, క్లియర్గా ప్రొటెక్ట్ చేశారు. అండ్ ఒంటి కాలు మీద అంటే ఒంటి కాలు మీద మీ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో, ఫ్యామిలీ పెద్దండి, ఫీమేల్ ఫిగర్, మ్యారేజ్ అయ్యి ఉంటే మీరు, లేదా మ్యారేజ్ కాకపోతే మీ మదర్ are me sister అండి, మిమ్మల్ని టేక్ కేర్ చేసేవాళ్ళు. వాళ్ళని స్ట్రాంగ్గా తలకిందులు చేసేయాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని చెప్పి డబ్బులు ఇచ్చారంట. వేరే వాళ్ళకి కూడా డబ్బులు ఇస్తున్నారంట బాధ పెట్టమని. కానీ వెన్నుపోటు వేయడానికి అవకాశమే ఇవ్వలేదండి. మీ గాడ్నెస్ వారు వెన్నుపోటు వేయడానికి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళు చేసిన పని వెంటనే రివర్స్ పంపించేశారు వాళ్ళకి. రిటర్న్ టు సెండర్ అంటారు కదా, ఆ విధంగా పంపించేశారండి. ఎస్, వాళ్ళ విషయంలో మళ్ళీ నోరెత్తకుండా చేసేసారు మీ విషయంలో వాళ్ళని. 420, 421, 423ని అసలు ఏ రకంగా కూడా మీకు ఒక కొత్త మొదలు, ఒక కొత్త ఏమంటారు, అందరూ నోర్లు మూసేస్తారు ఈ దెబ్బతో అంటారు కదా, ఆ విధంగా అయిపోయింది అనమాట వాళ్ళ పరిస్థితి. డివైన్ మీకు చూపించిన మీరు ఏంటి అనేది ప్రపంచానికి చూపించకనే చూపించారండి. ఇప్పుడు దాకా ఏంటంటే మీరంటూ ఇంట్లో ఉండిపోయి ఎవరితోని మాట్లాడక మీ పనులు మీరు చేసుకుంటూ చాలా బిజీగా అయిపోయారు. సో ఇంకా మీరు మీ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఏదైనా ఫంక్షన్స్కి వీటికి కంప్లీట్గా చాలా వరకు 99% అవాయిడ్ చేసేసారు. సో కల్చరల్ ఈవెంట్స్కి అందరితో మీట్ అవ్వ, మీ మా చుట్టాలు కావచ్చు, రేపు ఫ్రెండ్స్ కావచ్చు, అందరినీ అవాయిడ్ చేసేసి ఏదో ఒక దినామలో అలా ఉండిపోయారనమాట. బట్ మీ వెనక వీళ్ళంతా నడుపుతున్న కథ ఏదైతే ఉందో అది మీ డివైన్ నచ్చలేదు. మీ గురించి ఏమనుకుంటున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది, ఏది నిజం, మీరు ఇది అని వారందరికీ అర్థమయ్యేలా చేశారంట మీ డివైన్ ఇండైరెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు వారికి అర్థమవుతుంది మీ యొక్క న్యూ బిగినింగ్. ఇప్పుడు మిమ్మల్ని చూసి మిమ్మల్ని చూపిస్తున్నారు, ఇది మీరు అసలు, ఇది మీ క్యారెక్టరు, ఇది మీ జీవితము, వాళ్ళందరూ చెప్తుంది నిజం కాదు, మీ వెనక వాళ్ళు చెప్తున్నదంతా అబద్ధము అని మీ డివైన్ చూపించారండి. కళ్ళకు కట్టినట్టు చెప్పకనే చెప్పారు. సో అది చూసి వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలు అయిపోయినాయే, వాళ్ళు మీ వెనకాల చేసిన ఇన్ని సంవత్సరాలుగా నటిస్తున్న నాటకం అంతా కూడా వేస్ట్ అయిపోయిందని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేకపోతున్నారు. ఒక రకంగా నెగిటివ్ ఎనర్జీస్ చేయలేకపోతున్నారు. డైరెక్ట్గా ఏమైనా చేయడానికి పర్మిషన్ లేదు, వాళ్ళకి ఆ ధైర్యం లేదు. ఇండైరెక్ట్గా ఎవరికైనా పంపించి చేయడానికి మీ డివైన్ దగ్గర దాకా వచ్చినా సరే వాళ్ళని వెనక్కి తిరిగి పంపించేస్తున్నారు. సో ఏ రకంగా వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి మీ వెనక రూమర్స్ క్రియేట్ చేసి అలా కూడా పరువు తీద్దాం అనుకున్నా అది కూడా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు నడిపిన కథ అంతా కూడా ఇప్పుడు తెలిసిపోయింది. 0606. ఎస్, వాళ్ళు ఏం చేసినా సరే 0609, మీకు 333 సెలబ్రేషన్ అనేది డబల్ అవుతుంది. ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, మీ పరువు తీయాలి అనుకున్న ప్రతిసారి ప్రతి ప్లేస్లోని జస్టిస్ జరుగుతుంది, వాళ్ళకి పనిష్మెంట్ జడ్జిమెంట్ ఇస్తున్నారు డివైన్. గాడ్నెస్ అండి, న్యాయదేవత.
ఓకేనా? ఎస్, ఎక్కడికక్కడ మీకు న్యాయం చేస్తున్నారండి. మీ సోల్ మీకు, మీ సోల్ ఏంటి, మీ చుట్టూ జరుగుతుంది ఏంటి, లోకం ఏంటి, మీరు నమ్మిన వాళ్ళు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, మీకు సాయం చేసే వాళ్ళు ఎవరు, మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి చూస్తుంది ఎవరు అని చెప్పి క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా మీ అమ్మవారు చెప్తున్నారండి. ఇంకా చాలు, ఇప్పుడు వరకు మీరు మోసపోయింది చాలు, ఇప్పుడు వరకు బాధపడింది చాలు, నమ్మి ఇది వీళ్ళ ఒరిజినల్, ఇది వీళ్ళు నిజమైన, ఇది వీళ్ళ ఆలోచనలు అని చెప్పి మీకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు. వారి స్వభావం ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అని వారే మీ ముందు ఎదురయ్యి చెప్పకనే చెప్తున్నారు వాళ్ళ బుద్ధులు ఇయ్యి అని చెప్పి. 0707 ఎక్కడికక్కడ మిరాకిల్స్ అండి. మిరాకిల్స్ అంటే మిరాకిల్స్. ప్రతి విషయంలోనూ మీరు ఎంత ఆర్డినరీగా ఎంత సింపుల్గా ఉంటారో దానికి అంతా కూడా వ్యతిరేకంగా చెప్పారు మీ గురించి. లైఫ్లో మీరు చాలా అంటే చాలా ట్రాన్స్ఫార్మ్ అయ్యారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? వాటన్నిటినీ కూడా మీరు బ్రేక్ త్రో చేసేసారండి. వీళ్ళెవ్వరూ కూడా వీళ్ళందరినీ చూసేసారు మీరు. ఇంకా వాళ్ళు చేసినవి అదే రిపీట్ చేసుకుంటూ అదే కర్మ సైకిల్లో అదే కొట్టుకుంటూ ఉన్నారు. ఓకేనా? సో వాళ్ళని పక్కకు వదిలేయండి, వాళ్ళు మిమ్మల్ని ఆపలేరు. వీళ్ళందరినీ కూడా మీరు ఆల్రెడీ ఓడించేశారు. వాళ్ళు ఓడిపోయిన ఆటలోనే తిరిగి తిరిగి అదే ప్రయత్నించి మళ్ళీ ఓడిపోతున్నారు అంతే. ఓకేనా? ఈ ఆటలో గెలుపు డివైన్దేనండి. ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకోండి, మంచి ముందు చెడు ఎప్పటికీ గెలవదు. అది గెలిచినా సరే తాత్కాలికమే, అది గెలుపు కాదు, వారి భ్రమ. అంతకు మించి వారు కోల్పోతారండి. ఓకేనా? మీకు ఏదైతే మీ దగ్గర నుంచి తీసుకున్నారో ఇప్పుడు అదన్నిటినీ కూడా డబల్ తీసుకునే టైం ఇది. ఓకేనా? మీ ఎనర్జీని మీకు దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తే 0808 స్టెబిలిటీకి సంబంధించి, మనీ ఎర్నింగ్కి సంబంధించి, ఎకనామికల్ గాను ఎమోషనల్ గాను మీకు ఏది చేయాలనిపిస్తే దాని మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టండి. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన ప్రతిదీ కూడా మీకు లాభాలు వస్తాయి. మంచి టైము. ఓకేనా? మీకు నేర్చుకోవాలనిపించింది నేర్చుకోండి. ఏదైనా మొదలు పెట్టాలనుకున్న ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా, ఓకేనా? మీకు ఏది చేయాలనిపిస్తే ఏదో ఒకటి కొత్తగా చేయండి, కొత్త కొత్తగా నేర్చుకోండి, ఎక్స్పెరిమెంట్స్ చేయండి. ఓకేనా? సో ఎప్పుడు ఏది నేర్చుకోవడానికి ఆలస్యం కాదు. మీకు చేయాలనుకుంది చేయలేకపోయింది కూడా ఇప్పుడు మొదలు పెట్టుకోండి, చేయండి, జాలీగా ఉండండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? మీ పనిని స్లో చేయడానికి ఎవరికి అవకాశం లేదండి. మీ డివైన్ క్లియర్గా కొట్టిపడేశారు. అండ్ మీకు 4 మూలల నుంచి కూడా ఏంజల్ ప్రొటెక్ట్ చేశారు అని చెప్తున్నారు. ఓకేనా? కీప్ గోయింగ్, మిమ్మల్ని ఎవ్వరు కూడా బాధ పెట్టలేరు. అండ్ వాళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని మీతో ఫైట్ చేయలేరు. ఓకేనా? ఫైట్ చేయడానికి రాలేరు కూడా. Just going with the flow, అలా మీ ఫ్లోలో మీరు వెళ్ళిపోండి అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. బాటమ్ ఆఫ్ the deck, మీరు అలోన్ కాదండి. ఓకేనా? మీకు డివైన్, ఏంజల్స్, మీ పితృదేవుళ్ళు అందరి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అందరి సపోర్టు ఉంది. ఓకేనా? మీరు అలోన్ అస్సలు కాదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.